ఫ్రూట్స్ అన్ని రకాల ఫ్రూట్స్ వల్ల మనకి ఇంట్లో fruit salad చేయడం వల్ల కలిపేసాను.
ఇలా ఫ్రూట్స్ వేసి
చూడండి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన కొత్త ఐటెంతో మేము ముందుకు వచ్చేసారు. ఏంటో తెలుసా? ఫ్రూట్ సలాడ్ అన్నమాట. ఈరోజు మీకు ఈ ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలి ఏంటి అన్నది అయితే నేను చూపించబోతున్నాను. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏంటి బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ సరికొత్త వీడియోతో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేసారనమాట. ఈరోజు అయితే వీడియో అయితే ఏం చేస్తున్నానంటే కొత్త వీడియో అన్నమాట. మన కుకింగ్ ఛానల్లో ఎప్పటి నుంచో చేయాలనుకున్న వంట అయితే అయితే ఈరోజు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఆ వీడియో ఏంటంటే చూసారుగా, ఇవన్నీ ఫ్రూట్స్ అన్నమాట. ఈరోజు అయితే మీ అందరికీ నేను ఫ్రూట్స్ సలాడ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో ఎండ్ చేయకుండా చూడండి. అప్పుడైతే ఈ fruit salad ఎలా చేస్తున్నా ఏంటన్నది అయితే మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే మటుకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఎలా చేయాలి ఏంటి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అది fruit salad చేస్తున్నాం కదా, దానికి కావాల్సిన ఫ్రూట్స్ అయితే తీసుకొని కడిగేసుకొని శుభ్రంగా ఇలా అన్నది చిన్న చిన్నగా ఫ్రూట్స్ అన్నీ ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. చేసుకోవాలి ముందుగా. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే నేనైతే ఫ్రూట్స్ అన్ని తీసుకున్నాను కదా, అయితే శుభ్రంగా క్లీన్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తాను. ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఒక కప్పు కానీ ఒక చిన్న బౌల్ కానీ దాంట్లో కొన్ని అయితే అదే ఒక కప్పు ఒక గ్లాస్ పాలు తీసుకోండి. మామూలుగా మనకి ఇక్కడైతే అరబీ కంట్రీలో అయితే మామూలుగా మనకి రెయిన్బో హలీబ్ ఉంటాయి కదా, ఒకటి తీసుకోండి. మా ఇంటికాడ అయితే ఒక గ్లాస్ పాలు తీసుకోండి, చల్లనివి తీసుకొని చూడండి, ఇది ఉంది కదా, ఇది custard powder, vanilla custard powder అన్నమాట. అది తీసుకోండి. ఇది ఓపెన్ చేస్తే ఒకటి పసుపుగా ఉంటుంది, ఒకటేమో వైట్గా ఉంటుంది. ఇదైతే వాటర్లో కలిపాక మనకి ఈ రంగులో అన్నది వస్తుంది. రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ మనమైతే యాడ్ చేసుకొని బాగా గడ్డలు లేకుండా చక్కగా పలసగా అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ముందుగా అయితే మనము ఇందులో అయితే ఇక్కడ జిబ్దా ఉంటుంది కదా, జిబ్దా వేసుకొని ఇక్కడ కొన్ని సేమియా అంటే ఒక స్పూన్ రెండు సే రెండు స్పూన్లు సేమియాలు లైట్గా మనం అన్నది ఇట్లా అన్నది మనం ఫ్రై చేసి ఇలా లైట్గా మనం రెడ్ కలర్ వచ్చేలాగా ఇట్లా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. రెడ్ చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే సేమియా అయితే ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేరే బౌల్లో అయితే పాలు అన్నది ఒక అర లీటరు తీసుకోండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ మామూలు పాల డబ్బాలు ఉంటాయి కదా, అవి అయితే తీసుకోండి. పాలు అన్నది ఎలా మనమైతే ఇట్లా పాలను చక్కగా మరగ్గాగేసుకోవాలి, బాగా ఎక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే అది వచ్చి షుగరు, ఇదేమో మనం వెన్నెల కస్టర్డ్ పౌడర్ అయితే కొన్ని పాలు మిక్స్ చేసి పెట్టుకున్నాం. ఇది వచ్చిన స్టెల్లా అంటే మన కేకుల్లోనూ ఇలా సలాటాల్లోనూ యూజ్ చేయొచ్చు. అదంటే చాలా స్వీట్గా ఉంటుంది. మనం ఇది వేసుకుంటే జిబును ఇది వచ్చి క్రీము కలిసి ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనే ఉంటుంది, అరవై వేల ఇంట్లో చూడండి. ఇదైతే ఒక్క బాటిల్ అయితే ఒక బాక్స్ అయితే నేను వేస్తున్నాను. ఇది అలాగే మనం ఈ మూడింటిని కలిపి మనం ఇక్కడ పాలు అయితే కాస్తున్నాను కదా, ఈ పాలు అన్నది నేను మిక్స్ చేస్తాను. అలాగే ఇందాక ఫ్రై చేసిన సేమియాలు కూడా ఇందుట్లో వేసి నేను ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్. ఇందుట్లో అయితే వేసాను, సేమియా కూడా అన్నది ఉడికిపోయింది. ఎక్కువ సేమియా అనేది వేసుకోకూడదు, వేసుకున్నామన్న పేరుగా సేమియా అయితే వేసుకోవాలి. ఇది పైగా రావడం లేదు చూసారుగా ఫ్రెండ్స్, అక్కడక్కడ కనపడతాయి. సే ముందుగా అయితే క్రీము ఒక డబ్బా అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. మన షుగర్ చూసుకున్నప్పుడు మనం తినే స్వీట్ని బట్టి మనం వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఉత్తున అయితే ఇందులో అయితే చూసారా పాలు అయితే ఆ క్రీమ్ ఉత్తున కరిగిపోయింది. అది ఓన్లీ చికెను క్రీమ్ మాట చక్కగా కలిసిపోయింది చూసారా. తర్వాత ఇందులోకి వచ్చి మనం ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ క్రీమ్ పాలు కూడా ఇందులో పోసేస్తాను. దీన్ని అయితే మనం బాగా అన్నది కలదిప్పుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కడ గడ్డలు కట్టకుండా మనం అన్నది బాగా దీన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే కస్టర్డ్ పాలు కూడా పోసేస్తాం కదా, పోసాక చక్కగా చిక్కగా ఇంకా ఒక పది నిమిషాల పాటు ఈ చిక్కపడేదాకా మనం ఏం చేయాలి, ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. మనం వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు అయితే దింపేస్తాను. ఇప్పుడు అన్నది నేను ఈ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది.
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. టూ అవర్స్ ఉంచుకొని తీసేసి మనం ఫ్రూట్స్ అన్ని మనం ఫ్రూట్స్ అన్ని అప్పుడు దీంట్లో వేసుకొని కలుపుకొని మళ్ళీ ఓ టెన్ మినిట్స్ అని ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టేస్తాను. అలాగే ఫ్రూట్స్ కూడా కట్ చేసిన కూడా అలా పైన పెట్టేస్తాను అనమాట. ఈ రెండిట్లో వన్ టైం తీసుకొని మనం మనం మిక్స్ చేసుకుందాం.
అయితే మనకైతే చూడండి సలాడ్ కస్టర్డ్ పాలు అనేవి చూస్తారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను టూ అవర్స్ అయినా సరే గడ్డకట్టకుండా ఎంత లూజ్గా అయితే ఉన్నాయో ఇస్తాను. ఇలా ఫ్రూట్స్ అన్నీ ఇలా వేసుకోవాలి. అన్ని ఫ్రూట్స్ అనేవి కూడా పిల్లలకి చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్. చూసారు కదా ఎంత ఈజీగా ఎంతో పర్ఫెక్ట్గా అయితే మన ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయింది. ఇంతే కొలతలతో మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉన్న ఫ్రూట్స్ కూడా నేను వేసేస్తాను ఒకసారి. రెడీ అయిపోయింది మన fruit salad. చూసారు కదా fruit salad అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చిన్న బౌల్ ఉంది కదా, దీంట్లో తీస్తాను. దాన్ని బట్టి మీకు ఎంత పర్ఫెక్ట్గా అన్నది ఇది సెట్ అయింది అన్నది మీకు అర్థమైపోద్ది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన fruit salad అనేది రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చేసి చెప్తాను. అంటే నేను చేశాను కాబట్టి ఎలాగొన్నా బాగుందని చెప్తాను, కానీ ఎవరన్నా ఉండి పక్కన చెప్తే బాగుండు. Next time I will try, ఎవరైనా ట్రై చేసి చెప్తాను. ఫస్ట్ నేను చేసింది నేనే చెప్తాను, ట్రూ నిజమే చెప్తాను. నిజంగా ఫ్రెండ్స్ పంచదార కానీ ఫ్రూట్స్ కానీ పాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా సూట్ అయినాయి. అమేజింగ్ మాట. కొలతలతో ఏది చేసినా సరే బాగా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Okay friends, thank you so much watching my video. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.